ఓకేనండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు వెరైటీ పాయసం అయితే చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా సేమియా అయితే చేసుకుంటాం కదండి. ఈరోజు నేను బియ్యంతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా నేను ఇక్కడైతే ఒక టీ గ్లాసు శనగపప్పును నానబెట్టుకున్నానండి. 2 టీ గ్లాసుల బియ్యంని నానబెట్టుకున్నాను. ఓకే అండి, 2 గంటల ముందుగానే నానబెట్టుకోవాలి. ఓకే అండి, నేనైతే ఇక్కడ శనగపప్పును 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. ఇందులో సరిపడా వాటర్ వేసుకోవాలండి, మనకు ఎన్ని కావాలో అన్నీ. నేనైతే 2 జగ్గుల వాటర్ వేసుకున్నానండి. వేసుకొని స్టవ్ మీద పెట్టేశానండి. శనగపప్పు అనేది బాగా ఉడకాలి. ఓకే అండి, ఈలోపు అయితే మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మనం దోసపిండికి ఎలా పట్టుకుంటామో అలా మెత్తగా పట్టుకోవాలండి.
కొన్ని వాటర్
చూడండి, ఇలా పట్టి పెట్టుకోవాలి.
బాగుందా?
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఇప్పుడు వరకు ఎవరైనా చేసిండ్రో లేదో నాకైతే తెలియదండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను.
హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను నేను.
ఓకే అండి, ఇందులోకి హాఫ్ కిలో బెల్లం అయితే తీసుకున్నాను నేను. రుచికి సరిపడా స్వీట్ అయితే వేసుకోవాలండి. సరిపోకుంటే కొద్దిగా చక్కెర అయినా వేసుకోవచ్చు మళ్ళీ.
వేసుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు శనగపప్పు బాగా ఉడికిందో లేదో చూద్దామండి. పప్పు అయితే బాగా మెత్తగా ఉడకాలండి. చూడండి, అసలు పట్టుకుంటే మెత్తగా అయిపోయింది. ఓకే అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న దోశ బియ్య పిండిని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, లేకుంటే ఉంటలు కట్టుద్ది. ఓకే అండి, బాగా కలుపుకోవాలి మనము. ఫ్లేమ్ అనేది సిమ్ మీద పెట్టేసేయాలండి. బాగా 5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటుద్ది. ఓకే అండి, ఈ పాయసం అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, అసలు వేరే లెవెల్ టేస్టు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. మా పిన్ని చేస్తుందండి బాగా ఎక్కువ ఈ పాయసము, సో ఆమె దగ్గర చూసి నేను కూడా నేర్చుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెల్లం అయితే వేసుకుందాం. టేస్ట్కి సరిపడా బెల్లం అయితే వేసుకోవాలండి. స్వీట్ ఉంటేనే బాగుంటుంది పాయసము. ఓకే అండి, బెల్లం కూడా బాగా కరిగే వరకు కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. స్వీట్ అయితే కొద్దిగా తగ్గినట్టు అనిపించిందండి. నేను మళ్ళీ చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నిండా పాలు వేసుకోవాలండి. పచ్చి పాలే వేసానండి. ఓకే అండి, ఇప్పుడు అన్నిటిని బాగా కలుపుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుందో, పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పెట్టుకున్నానండి నెయ్యిలో, సో అది వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడడానికి కలర్ఫుల్గా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే అండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.